అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు అనంతపూర్ చిన్నికాయల మార్కెట్ రేట్లు. ముందుగా చిన్న విన్నపం, వీడియో సేమ్ పెడుతున్నానని నాకు కూడా అనిపిస్తుంది. కాకపోతే మార్కెట్ వెళ్ళడానికి వీలు పడట్లేదు. వేరుశనగ వేశాము, ఆ పనులు అనేది ఎక్కువ ఉన్నాయి ఉండడం వల్ల వెళ్ళలేకపోతున్నాను. ఒక రెండు మూడు రోజుల్లో వీడియో చేంజ్ చేస్తాను. ప్రతిరోజు కూడా వెళ్ళడానికి అనేది మార్కెట్కి ట్రై చేస్తాను. అలాగే మన వాళ్ళు కూడా టెన్కి లెవెన్కి మార్కెట్ రేట్లు అనేది పెడితే బాగుంటుంది అంటున్నారు. అది కూడా ఇంక ఇక్కడ నుంచి ట్రై చేస్తాను. ఎందుకంటే వేరుశనగ పనులు అయిపోయినాయి, ఇంకో రెండు రోజులు అయిపోతాయి. ఇక అనంతపురం మార్కెట్కి మొత్తం చీనీకాయలు అయితే ఆరు వందల ఇరవై టన్నులు చీనీకాయలు అనేది రావడం జరిగింది మార్కెట్కి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై ఆరు వేలతో స్టార్ట్ అయ్యి ఎండింగ్ రేట్ అంటే టాప్ రేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేలు వరకు అనేది ఈరోజు రేటు పోవడం జరిగింది. ఇక పల్లెల్లో విషయానికి వస్తే ముప్పై ఏడు వేల ఐదు వందలకి ఉదిరిపికొండలో ఎర్రిస్వామి అనే ఆయన అమ్మాడు, అది కూడా నిన్ననే. ఇక ఇంకా కొన్ని చోట్ల నలభై ఒకటి కూడా అంటున్నారు. అయితే అది కొన్ని దూరంగా ఉన్నాయి కాబట్టి ఊర్లో మనం కన్ఫర్మ్ చేయలేకపోతున్నాము. ఇక కునుకుంట్ల గ్రామంలో రెండున్నర టన్ను సూట్ అయితే ఇస్తున్నారంట. ప్లీజ్ దయచేసి రెండున్నర టన్ను సూట్ అనేది వ్యాపారస్తులకి అలవాటు చేయకండి చీనీ రైతులు. ఎందుకంటే మీ చీనీకాయలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు, ఎందుకు ఇచ్చారో కూడా నాకు తెలియదు. కాకపోతే అలా ఇవ్వడం వల్ల మరీ అలాగే అలవాటు అయిపోతుంది వాళ్ళకి. ఇప్పటికే రెండు టన్నుల సూట్ ఇవ్వడం వల్ల చాలా లాస్ అవుతున్నారు చిన్ని రైతులు. ప్లీజ్ రెండున్నర టన్నులు మూడు టన్నులు ఇవ్వకండి దయచేసి. ఓకే ఫ్రెండ్స్, రేపు ఒకటి వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.